హాయ్ అండి, నమస్తే. నేను మీ Sridevi. Welcome back to my channel VST వంటకాలు. ఈరోజు మీకు పల్లీలతో పాలు తీసి పెరుగు తోడుపెట్టి చూపించాలనుకుంటున్నా. నేనైతే ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో అయితే చూశానండి. అయితే ట్రై చేద్దామని ట్రై చేసా, పక్కా కుదిరిందనమాట. అయితే ఇది ఎలా చేసాను చూపించేస్తాను వచ్చాను. ముందుగా పల్లీలు ఒక గ్లాస్ తీసుకుని ఒక 5 గంటల సేపు నానబెట్టేసా. తర్వాత శుభ్రంగా కడిగేసుకుని మిక్సీ జార్లో వేసుకుని ఒక 2 గ్లాసుల వరకు వాటర్ అయితే పోసుకుని శుభ్రంగా మెత్తగా పట్టేసి క్లాత్లో పోసి వడపోసేసా. అంతే అండి. స్టవ్ పైన పెట్టేసుకుని మరిగించుకుని గోరువేడిగా ఉన్నప్పుడు మనం కొంచెం తోడు చుక్కేసుకుని మామూలు పెరుగు ఎలా అయితే తోడు పెట్టుకుంటామో అలాగే తోడు పెట్టేసుకోవాలన్నమాట. అలా తోడు పెట్టేసిన తర్వాత ఒక 3-4 గంటల తర్వాత పెరుగు అయితే గట్టిగా తోడుకుపోతుందండి. చాలా బాగుందన్నమాట. పెరుగు చూడడానికి అయితే సూపర్గా ఉంది. తినేటప్పుడే కొంచెం పల్లీల స్మెల్ అయితే వస్తుందన్నమాట. పిల్లలకైతే చాలా మంచిదండి, బలము, ప్రోటీన్స్ కూడా బాగా అందుతాయి పిల్లలకి. అయితే మనం ముందు ఒక వీడియోలో ఒక కథ అయితే చెప్పుకున్నాం కదండి, కర్మ వృత్తాంతం ఏంటి అనేది. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కలిపి మాట్లాడుకోవడం అనేది ఒక కథ చెప్పాను కదా. అప్పుడు ఆ శివుడైతే ఒక అవకాశం ఇస్తానన్నాడు అన్నాను కదండి. ఆ అవకాశం ఏంటి అంటే, సంవత్సరానికి సరిపడా సరుకులన్నీ తెచ్చుకుంటాడు, కానీ అతను రోజు ఆకులో భోజనం చేస్తాడనమాట. ఆకులైతే తెచ్చుకోడు. అయితే ఇప్పుడు చెట్టు అయితే ఎక్కుతాడు, జారి పడిపోతాడు. అలాంటి సమయంలో అమ్మ అంటే నువ్వు పట్టుకో, అయ్యా అంటే నేను పట్టుకుంటాను అన్నాడంటండి. కానీ ఈడేమన్నాడండి, జారిపోతూ సచ్చాను రో అని జారిపడి చనిపోయాడంటండి. చూసారా, కర్మ ఎవరిని వదలదండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.